హాయ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్‌లు ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా, బుజాలు జారిపోకుండా ఎలా కట్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. దీనిపైన డిజైన్ అనేది ఉల్టా సీదా ఏమీ లేదు, బాగానే ఉంది. అందుకని చెప్పేసి ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే నాలుగు ఫోల్డింగ్ చేశాను. మన మెథడ్లో మీరు బ్లౌజులు కుట్టాలంటే ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలి. నేను నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ వాడాను. కింద పట్టీ కోసం అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను. హెమ్మింగ్ పట్టీ వాళ్ళు ఏమి మనకి పైపింగ్ అవి ఏం వేయొద్దని చెప్పారు. జస్ట్ హెమ్మింగ్ పట్టీ అయితే కావాలి అన్నారు. సో దానికోసం అయితే ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని కింద పట్టీ అనమాట, మనకి హెమ్మింగ్ పట్టీ. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ కింద వదిలేయండి, పైన హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి. అంటే మన మెథడ్లో ఆర్మ్ లూజ్ ప్రకారమే బాడీ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. సో ఆర్మ్ లూజ్ తెలియాలంటే మీరు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగా ఇలాగ క్రాస్గా లైన్ వేసేసుకుంటే మనకు వచ్చేసి ఎనిమిదిన్నర దాకా వచ్చింది. ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చింది. అంటే ఎనిమిదో నెంబరు, ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజు వచ్చిందనుకోండి, మూడు పావు అనేది చంక డౌన్ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. మీరు కనిపించట్లే కానీ నేను చెప్పేది వినండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కూడా హైట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా స్టార్టింగ్ ఎండింగ్ చూసుకోవాలి. క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నాకు ఎగస్ట్రా ఖర్చు రెండు ఇంచులు రాలేదు, నేను కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా క్రాస్గా లైన్ వేసేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత ఇలాగ లైన్ వేసేసుకోండి. ఇలా లైన్ వేసేసుకుని ఈ క్రాస్గా పాతకు రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనమాట, అంతే. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకు వన్ ఇంచ్. ఇది ఫ్రంట్ పార్ట్ కర్వ్ తిప్పడానికి. పైన కర్వ్ తిప్పడానికి నేను పాతకు రెండు ఇంచులు కర్వ్ అని చెప్పాను చూసారా క్రాస్గా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మళ్ళీ హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. ఇలా లోతు అనేది కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇదొక మార్కింగు, ఇదొక మార్కింగు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి.
టక్ ఇచ్చిన తర్వాత సైడ్కి ఈ సైడ్కి ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సైడ్కి మనకి జాయింట్లు పడతాయి అన్నమాట. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందండి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టాను కదా. ఇక్కడ ఏమి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గానే ఉన్నాయి, అయినా ఒక స్కేల్తో మార్కింగ్ అయితే వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. వీళ్ళు హైట్ పెంచమన్నారు కాబట్టి వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆర్మ్ లూజ్ ఎనిమిదిన్నర వచ్చింది, ఎనిమిది మీద ఏడు గీతలు కదా. దీనికి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే డీప్ నెక్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వస్తుందండి. ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. అలా అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలి డీప్ నెక్ బ్లౌజులకి. అంటే ఎనిమిది మీద ఏడు గీతలు కదా, ఎయిట్ పాయింట్ సెవెన్, దీనికి వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ సెవెన్ అనమాట. తొమ్మిది మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి, అది దేనికైనా బై డిఫాల్ట్. నెక్ డీప్ తెలియాలంటే నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే వీళ్ళు హైట్ పెంచాం కదా, నెక్ కూడా దింపమన్నారనమాట. అంటే వీపు పార్ట్ అనేది పొడుగు ఎక్కువ ఉండకూడదన్నారు. అందుకు నేను కింద పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని అక్కడి నుంచి నేను నెక్ డీప్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. కింద పట్టీ అతుకుదాం కదా నడుము దగ్గర పట్టీ, అక్కడి నుంచి హైట్ దగ్గర నుంచి కాదు. మళ్ళీ హైట్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుంటే మీకు ఏమవుతుందంటే నడుము పట్టి ఎక్కువైపోతుంది వీపు పార్ట్. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండు పావు, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. ఈ సైజు వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఫార్టీ ప్లస్ సైజు వాళ్ళకైతే వేరేలాగా ఉంటాయి కొలతలు. అంతే, ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగ మంచిగా పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఎందుకని హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా. ఇప్పుడు నెక్ పక్కన ఒక పావించు ఖర్చు ఉంచుతాం, రెండు పావు తీసుకుని పక్కన ఒక పావించు ఖర్చు ఉంచుతాం కదా, ఆ పావించు ఖర్చు దగ్గర నుంచే మీరు చిన్న సైజ్ షోల్డర్ అయితే తీసుకోవాలి. చంక డౌన్ నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఆరు ఇంచులు తీసుకుని ఒకసారి అయితే చెక్ చేస్తాను కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా, ఆర్మ్ లూజ్కి అనేది చెస్ట్ మ్యాచ్ అవుతుందా లేదా అని. ఇలా ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలండి. ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే మీకు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా తిప్పేసేయండి. ఇలా కర్వ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి ఇలాగా, ఓకేనా. ఇది అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కూడా కొలుచుకోండి ఇలాగా. సో నాకైతే ఎనిమిది మీద ఏడు గీతలు అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం తక్కువ వచ్చినా కూడా పర్లేదండి, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కదా. కొంచెం కుట్టుకునేటప్పుడు కూడా టైట్గానే కుట్టుకోవాలి. ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ వేసినా కూడా కొంచెం టైట్గా కుట్టుకుంటేనే సెట్ అవుతాయి. అదే మీరు ప్లెయిన్ బ్లౌజు ఆది బ్లౌజ్ కింద వచ్చేసి మీరు కుడుతున్న బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, కొంచెం లూజ్గా కుట్టుకోవాలన్నమాట. సో నడుము లూజ్ వచ్చేసి నాకు డాట్తో కలిపి తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకుని మళ్ళీ అక్కడి నుంచి సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్కి అటువైపు ఒక హాఫ్ ఇంచు ఇటువైపు ఒక హాఫ్ ఇంచు తీసుకుని హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే మనం హైట్ పెంచాం కాబట్టి ఖచ్చితంగా పద్నాలుగు ఇంచులు అయ్యే అవుతుంది అనమాట. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా నెక్ అనేది పై సెల్ఫ్ పైపింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలాంటివి వచ్చినప్పుడు సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటే ఏమవుతుందంటే, అంటే వాళ్ళు పైపింగ్ వేయమంటే వేరే కలర్తో వేయొచ్చు, లేదు మాకు పైపింగ్ వద్దు అనుకుంటే సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటే మీకు భుజాలు అనేవి జారవు అనమాట. ఎన్నిసార్లు బ్లౌజులు వేసుకున్నా ఎన్నిసార్లు ఉతికినా కూడా జారవు. అంతే. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు క్రాస్ కటింగ్ అండి. కూర అనేది నా వైపుకు ఉండాలి, అదేవిధంగా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇదంతా కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా మొత్తం ఈ సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. అదే ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచు మన మెథడ్లో కుట్టాలి అనుకుంటే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఫోల్డింగ్ వైపు కూడా, అంటే బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ ఉంది కదా, నెక్ వైపు కూడా ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా వేయాలి, ఎక్కువ తక్కువ అయితే ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. కరువు తిరిగే చోట కూడా చక్కగా లైన్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా నీట్గా చూసుకోండి. ఎంత వచ్చింది నాకు ఏడు ఇంచులు వచ్చింది. రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను, ఏడు మీద రెండు పాయింట్స్ తీసుకుంటాను. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ జారకుండా, అదే ఫ్రంట్ పార్ట్ అనేది భుజాలు జారకుండా, అదేవిధంగా ఉబ్బెత్తుగా రాకుండా షోల్డర్ దగ్గర మనం స్లోప్ ఇస్తాం కుట్టేటప్పుడు. అందుకని ఏడు మీద రెండు గీతలు అయితే తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నేను చెప్తాను ఫ్రంట్ పార్ట్ బుజ్జి మనకి చెస్ట్ జారకుండా ఎలాగా కటింగ్ చేసుకోవాలో. ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మనం తీసుకున్న బ్లౌజ్ బాగా పాత బ్లౌజ్ అండి, చెప్తున్నాను కదా, బాగా వాడిన బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు అంటే సాగిపోయినట్టు ఉంటుంది. పైగా మనం కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు. మనం తీసుకున్న మనం తీసుకున్న ఆది బ్లౌజు పైన shoulder first neck round check చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందో లేదో. ప్లెయిన్ బ్లౌజ్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ సాగకుండా షోల్డర్ దగ్గర నుంచి, షోల్డర్ దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి పట్టేసుకుని మనకి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు పన్నెండున్నర కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, పాతొక పదమూడు ఇంచులు వచ్చింది. సాగదీయకూడదు. మెయిన్ డాట్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి, షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి పాతొక పదమూడు ఇంచులు అయితే వచ్చిందండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా లైన్ వేసేసుకుని మనకి ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. అయిపోయిందండి. నెక్ దగ్గర నుంచి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో హుక్స్గా మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన gap one one inch. Back పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు ఉండాలి. మెయిన్ డాట్ దగ్గర కాదు, సైడ్ జాయింట్ వైపుకి, ఎక్కువ తక్కువ రాకుండా, ఎందుకంటే మనం హైట్ పెంచాం కదా అందుకుని. ఓకేనా? చిన్న సైజ్ అయితే రెండు పావు తీసుకోవాలి, పెద్ద సైజ్ అయితే రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి డాట్కి అన్నమాట. మళ్ళీ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇంకా సరిపోతుందండి, ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఒక డాట్ పెట్టేసుకున్నామంటే మనకి అన్ని మూడు డాట్లు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ప్లెయిన్ క్లాత్ ఏం కనిపించట్లేదు అని మాత్రం స్కిప్ చేయకండి, ప్రతి టిప్పు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి, అంతే. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఇక్కడ కూడా అంతేనండి. కొంచెం ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే మీకు ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేటాలు అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు మనం తీసుకున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కుట్టేటప్పుడు కొంచెం టైట్గా కుట్టుకోండి. నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాం. మనం రెండున్నర ఇంచులే పెట్టాము, కానీ కటింగ్ క్రాస్గా కట్ చేస్తాం కదా, చూసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. ఇలా ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే మనకి ఎంత వచ్చిందంటే మూడు ఇంచుల కన్నా తక్కువ, అదే రెండున్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది అంతే. ఇప్పుడు మన మెథడ్లో బ్లౌజులు కట్ చేస్తే మనకి ఇలాంటి పీస్ మిగులుతుందండి. ఇక్కడ కూర ఉన్న ఉంది, కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు అలా తీసుకోండి, సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి ఒక పాత ఒక మూడు ఇంచులు అయితే వచ్చింది కదా, అదే తీసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేయాలి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేస్తే నాకు మూడు పావు వచ్చింది. మూడు పావుకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక పాత ఒక మూడు ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇంకొక పీస్ పెట్టేసుకుని ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోండి. ఈ రెండు లేయర్లు మాత్రమే కాదండి, మధ్యలో ఇంకొక లేయర్ పెట్టుకోవాలి. అది నేను వేస్ట్ క్లాత్ పెడతాను. అంటే వేస్ట్ క్లాత్ అంటే వేరే కలర్ ఏదన్నా. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి పైన కింద సేమ్ వచ్చింది. అదే క్లాత్ లేకపోతే పైన మాత్రమే ఈ క్లాత్ పెట్టుకుని ఇంకొక రెండు లేయర్స్ వేరేది వేసుకోవచ్చు. ఇప్పుడు సెల్ఫ్ పైపింగ్ అంటున్నాను కదా, అందుకని కొంచెం క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా క్రాస్గా నెక్ కోసం సెల్ఫ్ పైపింగ్, భుజాలు జారవు. ప్లెయిన్ క్లాత్లకి ఇలా సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటేనే బెస్ట్. వాళ్ళకి పైపింగ్ వేసినట్టు ఉండదు, అదేవిధంగా బ్లూ భుజాలు కూడా బాగా సాగవన్నమాట. వేసుకుని వేసుకుని ఇలా లాక్కుంటారు కదా పెద్దవాళ్ళు, వేసుకుని వేసుకుని సాగిపోతాయి భుజాలు, అలా జారవు. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.